Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్ గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలనేవి కూడా జగన్మోహన్ రెడ్డిని పక్కకి గెంటి Pawan Kalyan versus Tamil Nadu DMK party, అంటే ఇటువైపు ఏపీ deputy సీఎం, ఇటువైపు తమిళనాడు deputy సీఎం. అంటే ఇక్కడ చూసుకుంటే ఎలా ఉందంటే సోషల్ మీడియాలో ఒక పెద్ద వారే జరుగుతుంది. యాక్చువల్లీ అటువైపు మా నాయకుడిని, అంటే మొన్న రీసెంట్ గా pawan kalyan గారు ఏదైతే వారాహి సభలో మెయిన్ గా ఉదయనిధి స్టాలిన్ ని ఉద్దేశించి, అంటే పేరు పెట్టకుండా ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. అయితే ఆ వ్యాఖ్యల్ని ఎవరైతే DMK పార్టీ కార్యకర్తలు ఉన్నారో వీళ్ళందరూ కూడా pawan kalyan మీద అటుపక్క ట్రోల్స్ మొదలు పెట్టడం అయితే జరిగింది. అయితే వాళ్ళు ట్రోల్స్ మొదలు పెడితే వీళ్ళు ఊరుకుంటారా? వీళ్ళు అంతకంటే దారుణంగా ట్రోల్స్ మీద ట్రోల్ చేస్తున్నారు. యాక్చువల్లీ వాళ్ళు కౌంటర్ ఇచ్చారు, దానికి వీళ్ళు ట్రోల్స్ మొదలు పెట్టారు. యాక్చువల్లీ pawan kalyan గారిని ఎలాంటోడు, ఎంత పెద్ద నాయకుడు ఒక మాట అన్నాడు, ఒక మాట కించపరిచినట్టు మాట్లాడు, తక్కువ చేసినట్టు చూశాడు అని అంటే మాత్రం వాడి బెండు తీసే వరకు వీళ్ళందరూ ఊరుకోరు. అయితే ఈరోజు రాష్ట్ర రాజకీయాలు ఎలా ఉన్నాయంటే, యాక్చువల్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు అంటే pawan kalyan వర్సెస్ జగన్మోహన్ రెడ్డి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి వర్సెస్ చంద్రబాబు అనేటట్టు ఉంటాయి. కానీ ఇక్కడ చూసుకుంటే Pawan Kalyan versus Tamil Nadu DMK party, అంటే తమిళనాడు ఉదయనిధి స్టాలిన్ అనేటట్టు అయిపోయింది. అంటే ఇక్కడ సోషల్ మీడియాలో ఎంత వార్ జరుగుతుందంటే మామూలుగా లేదు. కానీ ఇక్కడ మెయిన్ గా చూసుకుంటే pawan kalyan గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యల నుంచి అప్పటి నుంచి కూడా DMK పార్టీ తరపు నుంచి ఎవరు కూడా సరిగ్గా మాట్లాడలేకపోతున్నారు, అలా అని చెప్పి కౌంటర్ వేయలేక ఉండలేకపోతున్నారు. యాక్చువల్లీ ఉదయనిధి స్టాలినే wait and see, wait and see అనేటట్టు చిన్న డైలాగ్ వేసి ఆపేసాడు తప్పితే ఎక్కడా కూడా ఒక రియాక్షన్ అనేది రాలేదు. అయితే కార్యకర్తల్లో కూడా చాలా అసంతృప్తి అయితే కనపడుతుంది. కానీ ఇక్కడ చూసుకుంటే janasena కార్యకర్తలు, అభిమానులు, pawan kalyan వీరాభిమానులు ఎవరైతే ఉన్నారో ట్రోలింగ్ స్టార్ట్ చేశారండి. ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే నేను కూడా ఒక రీసెంట్ గా ఒక పోస్ట్ చూశాను. ఒక పక్క pawan kalyan గారిని, ఒక పక్క ఉదయనిధి స్టాలిన్ పెట్టి, ఉదయనిధి స్టాలిన్ పక్కన మేనేజ్మెంట్ కోటాలో డిప్యూటీ సీఎం అయ్యాడని చెప్పి పోస్ట్ పెడుతున్నారు. ఇటుపక్క pawan kalyan గారి ఫోటో పెట్టి మెరిట్ కోటాలో ఈయన డిప్యూటీ సీఎం అయ్యాడని చెప్పి ఒక గట్టిగా ఒక ట్రోల్ అయితే జరుగుతుంది. అది మామూలు ట్రోల్ కాదు, ఒక ట్రెండ్ గట్టిగా జరుగుతుంది. అంటే ఎలా ఉందనంటే డిప్యూటీ సీఎం కింద యాక్చువల్లీ ఎవరైతే ఉదయనిధి స్టాలిన్ ఉన్నాడో స్టాలిన్ కొడుకు, అంటే స్టాలిన్ ఎవరు, తమిళనాడు సీఎం కాబట్టి, సీఎం కొడుకే కాబట్టి ఆయనకి డిప్యూటీ సీఎం కింద మేనేజ్మెంట్ కోటాలో ఆయనకి ఆ పదవి ఇవ్వడం జరిగింది అనేటట్టు చెప్తున్నారు. ఇటువైపు pawan kalyan గారు చూసుకుంటే సింగిల్ గా వచ్చాడు, అంటే తన పార్టీ తరఫున అందరినీ కలుపుకుంటూ తను పోటీ చేశాడు, తనే పార్టీకి హెడ్, తనే అన్నిటికి. అయితే తన మెరిట్ కోటాలో అంటే తన యొక్క అత్యధికంగా మార్కులు సంపాదించుకుంటూ ప్రజాదరణ పొందుకుంటూ ఇది పిఠాపురానికి ఎమ్మెల్యే అయ్యాడు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయ్యాడు, అంటే డిప్యూటీ సీఎం అయ్యాడు. అంటే ఇక్కడ ఎలా చెప్తారనంటే ఇది మేనేజ్మెంట్ కోట, ఇది మెరిట్ కోట. అంటే pawan kalyan గారి మెరిట్ కోట, ఇటు చూసుకుంటే డిప్యూటీ సీఎం ఎవరు ఉదయనిధి స్టాలిన్ ఉన్నాడో ఈయనేమో మేనేజ్మెంట్ కోటాలో పైకి వచ్చాడని చెప్పి గట్టిగా ట్రోల్ అయితే వేసుకుంటున్నారు.
పైగా చూసుకుంటే ఇక్కడ ఎలా ఉందనంటే ట్రోల్ ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలు యాక్చువల్లీ రాష్ట్రానికి రాష్ట్రానికి రాజకీయాలు అయిపోయినాయి. ఇప్పుడు pawan kalyan కన్ను కూడా తమిళనాడులో పడ్డది. మెయిన్ గా ఏడిఎంకే ఏదైతే ఉందో, అన్నా DMK పార్టీ ఏదైతే ఉందో దాన్ని కలుపుకుంటూ బీజేపీని ఖచ్చితంగా రేపు రాబోయే స్థానిక ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఖచ్చితంగా పైకి తీసుకురావాలనే విధంగా pawan kalyan గారు ఉద్దేశిస్తూ ఇదొక రాజకీయ వ్యూహంగా ప్రతి ఒక్కరు చెప్పుకున్నారు. కానీ ఏంటంటే ఇప్పుడు DMK పార్టీ కార్యకర్తలు వర్సెస్ pawan kalyan అభిమానులు అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా సోషల్ మీడియాలో ఒక రేంజ్ లో వార్ జరుగుతుంది. ఖచ్చితంగా ఈ వార్ లో మరి ఎటువంటి రాజకీయ ఉద్దేశాలు ఎవరెవరు ఏం పెడతారు అనేది ఇంకైతే తెలియదు. కానీ ఖచ్చితంగా అయితే మాత్రం స్టాలిన్ కొడుకు ఎవరైతే ఉదయనిధి స్టాలిన్ ఉన్నాడో గట్టిగా ఆడుకుంటున్నారు మామూలుగా. ఎందుకంటే గతంలో సనాతన ధర్మం గురించి ఏదైతే తప్పుడు వ్యాఖ్యలు కొన్ని కొంచెం కించపరిచినట్టు మాట్లాడాడో ఆ వ్యాఖ్యలు ఉద్దేశించి ఇప్పుడు యాక్చువల్లీ pawan kalyan గారి అభిమానులు కాదు, హిందూ ధర్మాన్ని నమ్మే ప్రతి ఒక్కరు కూడా, సనాతన ధర్మాన్ని ప్రకటించే ప్రతి ఒక్కరు కూడా ఈవెన్ తమిళనాడులో కూడా ఉదయనిధి స్టాలిన్ మీద నెగిటివిటీ అనేది పెరిగిపోతుంది. ఎందుకంటే యాక్చువల్లీ మనం చూసుకుంటే తమిళనాడు అనేది హిందూ సాంప్రదాయాలకి పెట్టిందే పేరు అన్నట్టు ఉంటుంది. ఎందుకంటే అన్ని రాష్ట్రాల్లో కన్నా తమిళనాడులోనే అత్యధిక ప్రాముఖ్యత కలిగిన గుళ్ళే కానీ, దేవాలయాలే కానీ, లేకపోతే హిందూ ధర్మాలే కానీ, సనాతన ధర్మాలు అయితే అక్కడైతే ఎక్కువగా ఉన్నాయి కల్చరల్ విధంగా అంటే చూసుకుంటే. అయితే అలాంటి రాష్ట్రంలోనే ఉదయనిధి స్టాలిన్ ఇలా సనాతన ధర్మం గురించి కొన్ని వ్యాఖ్యలు చేస్తుంటే అప్పట్లో ఆయన్ని ఎదిరించినట్టు ఎవరు కూడా సరిగ్గా అయిన కౌంటర్ లేదు. కానీ ఏంటంటే ఇప్పుడు pawan kalyan లాంటి వాడు ఒక అండ దొరికింది కాబట్టి ఇప్పుడు ఆ పక్క అక్కడ బీజేపీ తరఫున అన్నమలైన అయితే నుంచోబెట్టడమే జరిగింది. ఇటు ఏడిఎంకే పార్టీ అంటే అన్నా DMK పార్టీ ఏదైతే ఉందో మన ఎంజీఆర్ గారి పార్టీ, ఆ పార్టీలో ఇప్పుడు ప్రస్తుతానికి పళనిస్వామి ఎవరో ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా వీళ్ళు వీళ్ళు కలిసి వీళ్ళందరూ కూడా సనాతన ధర్మానికి జైకూడుతున్నట్టు ఇండియా కూటమికి అంటే ఎన్డీఏ కూటమికి సపోర్ట్ కింద ఇస్తున్నట్టు అయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ చూసుకుంటే వాళ్ళని గెలిపించడానికి ఇటు pawan kalyan ప్రత్యేకించి బ్యాక్ డ్రాప్ లో నిలబడి ఈ రాజకీయ వ్యూహం అంతా వేస్తున్నట్టు అయితే తెలుస్తుంది. కానీ ఇక్కడ pawan kalyan fans అయితే మాత్రం ఇటుపక్క pawan kalyan ఒక రేంజ్ లో లేపుతున్నారు, ఇటు ఉదయనిధి స్టాలిన్ అయితే ఒక రేంజ్ లో ట్రోల్స్ చేసి ఆడుకుంటున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఇప్పుడైతే ఎలా ఉందంటే DMK versus Pawan Kalyan fans అనే ట్రెండింగ్ హ్యాష్ ట్యాగ్స్ అనేవి వైరల్ అవుతున్నాయి, బాగా వైరల్ అవుతున్నాయి. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో మనం అయితే చూడాలి.